Hello friends, welcome back to our channel. So ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇక్కడ ఈవినింగ్ అయ్యింది. సో ఈవినింగ్ టీ అయితే చేసుకున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ మటన్ కోర్మా చేశానండి. చాలా టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నేను రెసిపీ ఫుల్ రెసిపీ అనేది పెడతాను, సో మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్నూలులో ఫుల్ వర్షం పడుతుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఉరుములు మెరుపులు అలాగే ఫుల్ వర్షం పడుతుంది. సో చూడండి, ఇంట్లోకి వచ్చేస్తుంది మొత్తం. వర్షం పడితే కొంచెం చల్లగా ఉంటుందండి. ఇంట్లో అస్సలు చాలా వేడి అనమాట, అస్సలు ఉండలేకపోతున్నాం, అంత వేడిగా ఉంది ఇంట్లో. అండ్ ఇక్కడ మామిడి పండ్లను పండడానికి పెట్టానండి. సో ఇక్కడ చూడండి, డైలీ ఇలా పండుతున్నాయి అనమాట. డైలీ ఒక ఆరు ఏడు పండుతున్నాయి మామిడి పండ్లు. ఇక్కడ మాకు డోర్ నుంచి వర్షం వచ్చినప్పుడు వస్తుందండి. సో ఇక్కడ చూడండి, ఇన్వర్టర్ దగ్గర కూడా మొత్తం వాటర్ వచ్చింది. సో ఇలా వస్తుందన్నమాట. ఫుల్ వస్తుందండి అసలుకి వర్షం అయితే కర్నూలులో. ఇక్కడ చూడండి.